హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. కుక్కర్లోకి వాటర్ తీసుకోండి, తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి, కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత పసుపు, చింతపండుని నానబెట్టుకోవాలండి. ఒక గంట వరకు నానబెట్టుకుంటే బాగా గుజ్జు అనేది వస్తుంది. ఈ వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం పరిమాణంలో శనగపప్పుని నానబెట్టుకోండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని శనగపప్పుని కూడా కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. పచ్చి అరటికాయలను తీసుకోవాలండి. పైన స్కిన్ రిమూవ్ చేసి చిన్న ముక్కలుగా చేసుకోండి, శుభ్రంగా కడుక్కొని. బాగా చిన్నగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను కూడా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కుక్కర్ లిడ్ పెట్టుకుని వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల తాలింపు పెట్టుకోండి. తాలింపు వేగే లోపల మిక్సీ జార్లోకి ఆవాలు తీసుకోండి. ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలండి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయితే సరిపోతుందండి. తాలింపు పెట్టుకునేటప్పుడు తాలింపులో ఇంగువ మర్చిపోవద్దు. వన్ విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుని వెంటనే స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత తాలింపులోకి యాడ్ చేయండి ఈ ముక్కల్ని. తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆవపిండిని వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకోండి. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గనివ్వండి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. ఇంత ఈజీగా అయ్యే అరటికాయ కూరని మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు. ఓకేనా? బాయ్ అండి.